Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2023 మోడల్. ఓన్లీ కొని 1 ఇయర్ మాత్రమే అవుతుంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 236 గంటలు మాత్రమే నడిచింది. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్కి సేల్ టైర్స్ ఉన్నాయి. ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. Mahindra 575 Yuvo Tech Plus 4 wheel drive ఇది. మోడల్ వచ్చేసి 2023 మోడల్, 6వ నెలలో కొన్నాడు. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. తెలంగాణలోని నల్గొండ జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 7,90,000 అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఫిక్స్ రేట్ అని చెప్పేం కాదు. నేరుగా ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. Mahindra 575 Yuvo 2023 model, price వచ్చేసి 7,90,000. రీడింగ్ వచ్చేసి 236 గంటలు మాత్రం నడిచింది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.